ఏనా బాడిగ పోయినావా?
ఏ రాజా ఇప్పుడా
ఆ!
ఆ బాడికి పోయినాను కానీ మంగళం అది భలే తమాషగా ఉంది రాజా.
ఆ!
నిజంగా ఈరోజా ఆ బాడిగ నిజంగా లైఫ్లో ఫస్ట్ టైం ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ నన్ను సార్ అనడం ఫస్ట్ టైం చూశాను నేను రాజా.
ఆ! ఏమే? ఏమే? ఆ! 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 ఆ!
నిజం చెప్తున్నా. ఆయన ఇంతకుముందు ఎప్పుడో నేను యూట్యూబ్ ఛానల్లో, అంటే అప్పుడు నాకు తెలియదు, నా యూట్యూబ్ ఛానల్లో ఈ జుట్టు గురించి అడిగితే నేను యూట్యూబ్ ఛానల్ సార్ నేను సినిమాలో చేస్తానని చెప్పేసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సార్ ఆయన సబ్స్క్రైబ్ చేసుకున్నాడు.
ఆ!
ఏదంటే వరద వ్యవసాయం అని సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. అంతే మనకి మళ్ళీ గుర్తుంటాం, మళ్ళీ ఆయన దాన్ని చేస్తాడని కానీ దాన్ని చూస్తాడని కానీ మనం అనుకోం కదా. ఒక పో అందులో పోలీసు వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆటో వాళ్ళు చూస్తే కేర్లెస్గా చూద్దాం, ఏయ్ తీరా తీరా అనే రోజుల్లో నిజంగా రాజా ఈరోజు ఆ బాడుగా మంగళం పోయినాం సార్.
అనుకో ఎట్టా ఎక్స్‌పెక్ట్ చేస్తాము? <laughs> అవునులే. ఆ! అవును. అంటారు. అంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మన స్టాండ్లేనే బేరాలు ఆడతామంటే సరే ఇంకా ఎవరు ఆయన అప్పుడు ఎవరికి తెలియదు ఆయన పోలీస్ ఇన్స్పెక్టర్ అని తెలియదు.
హ్మ్. హ్మ్. ఆ!
సరే ఎంతో కొంత ఏంటి రండి రండి సార్ అన్న. నాకేమంటే ముష్టి బాడు పోతాను బాలాజీ కూడా అంటూ ఉంటాడు కదా, ఏదో ఒక ముష్టి బాడుగినట్టు అంటాడు కదా.
బాలాజీనా? అవునా? ఆ!
సరే ఆయన నూట యాభై ఇచ్చాడు పాపం.
ఆ! మంగ ఆ!
ఇచ్చేదేమో నూట ఇరవై అని చెప్పి నూట ఇరవై నూట యాభై ఇచ్చినాడు.
మంగళ ఇక్కడికి. హ్మ్.
అయితే రాజా పోతా పోతా
హ్మ్. హ్మ్.
సార్ నేను గుర్తున్నానా అన్నాడు మళ్ళీ కొంత దూరం పోయిన తర్వాత.
ఆ!
సార్ లేదు సార్ అన్న. ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పారు, పద్మావతిపురంలో ఎక్కినా నేను, పద్మావతిపురంలో ఎక్కి రేణిగుంట రైల్వే స్టేషన్ పోతా ఉంటే మనం మాట్లాడతామని గుర్తుందా అన్న.
ఆ!
నాకు గుర్తే లేదు రాజా అప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే సార్ అవును సార్ అన్న, నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని, బట్ సార్ మీ వీడియోలు బాగుంటాయి సార్, మీరు మీరు మల్టిపుల్గా చేస్తున్నారు ఇట్లా ఆటోలు తర్వాత
ఆ! కొద్దిగా న్యాచురల్‌గా. ఆ!
న్యాచురల్గా నిజంగా మీకు మంచి ఫ్యూచర్ ఉంది సార్ అన్నాడు.
న్యాచురల్‌గా. హ్మ్.
రాజా నిజంగా ఎంత ఆనందం అనిపించిందంటే, ఇదే నేను కామెడీ ఇది ఏదో మనం ఇది తెలియాలని చెప్తున్నాను కానీ ఇప్పుడు ఎవరో ఈ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేస్తారని వ్యూస్ కోసమని కాదు, తెలియాలని ఎవ ఎవరు ఎటువంటి వాళ్ళు ఉంటారు అంటే ఒక డిపార్ట్మెంట్ కూడా ఎంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు అని చెప్పి.
హ్మ్. ఇంకంతే గదా! ఆ! అవునులే. ఇంకంతే గదా!
ఇప్పుడు మనం నేను ఆటో తోలుతాను సార్, మీకు మంచి రోజులు వస్తానే సార్ ఏదో ఒక రోజు అని చెప్పేసి ఆయన, కానీ ఏదైనా పట్టుదల వదలకూడదు సార్ అని చెప్పి ఆయన లైఫ్లో స్టోరీ కొంత కొంత చెప్తాడు.
హ్మ్. అవునులే.
ఎందుకంటే ఆయనది మనకొద్దు, నాతో ఒక రెండు మాటలు చెప్తా పోయి, నేను నేను కింద స్థాయిలో నుంచి వచ్చేవాడిని, చాలా కష్టపడి వచ్చేవాడిని, కానీ నాకు పోలీస్ అవ్వాలనే ఒక పెద్ద కోరికతోనే నేను అయినాను అని కష్టపడి.
హ్మ్. కష్టపడి. ఆ! కష్టపడంది.
అంటే
ఆ!
చాలా thanks sir, మీరు ఒక ఒక రేంజ్లో అంటే ఒక లెవెల్లో ఉండి డిపార్ట్మెంట్లో నన్ను ఆ విధంగా మర్యాద ఇచ్చారంటే నిజంగా ఆనందం సార్, నిజంగా ధన్యవాదాలు మీకు అని చెప్పేసి చెప్పేసి ఆ నుంచి ఆయన అయ్యా నూట ఇరవై మాట్లాడు నూట యాభై ఇచ్చాడు హ్యాపీగా, కలుద్దాంలే సార్ మళ్ళీ అని చెప్పేసి అని నేను చూస్తాను మీ వీడియోస్ చాలా బాగున్నాయి, నేను చాలామంది కూడా షేర్ చేశాను ఆమె చెప్పాడు.
హ్మ్. హ్యాండ్సప్. ఆ! హ్మ్. ఆ! ఆ! ఆ!
అది రాజా ఎవరి మనసులో ఎట్లుండో తెలియదు, ఎవరు ఏముండో తెలియదు.
ఇంకంతే గదా!